టాలీవుడ్ సూపర్ స్టార్ చిరంజీవి కుమార్తె శ్రీజ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గతంలో ఆమె ఒక వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకుంది. పెళ్లి కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఈ సంఘటన గతంలో హాట్ టాపిక్గా మారింది. ఈ జంటకు ఓ పాప కూడా పుట్టింది. కానీ కొన్ని మనస్పర్ధల వల్ల కొద్ది కాలం తర్వాత ఇద్దరు విడిపోయారు. ఇక కూతురు బాధను చూడలేక కళ్యాణ్ దేవ్కిచ్చి రెండో వివాహం చేశారు మెగాస్టార్. ఇద్దరికీ కూడా తర్వాత ఒక పాప పుట్టింది. ఆమె పేరు నవిష్క. ఇద్దరూ చాలా బాగానే ఉన్నారు. ఆయన కూడా ఇండస్ట్రీలో మంచిగా హీరోగా పలు సినిమాలు కూడా చేశారు. కలిసిమెలిసి ఉంటున్నారు అనుకునే లోపే వారి పోస్టులు అభిమానుల్లో గుబులు పుట్టించాయి. అందరూ ఊహించినట్టు Kalyaan Dhev శ్రీజ ఇద్దరు కూడా విడిపోయారు. చివరకు శ్రీజ తన ఇద్దరు కూతురుతో కలిసి తండ్రి మెగాస్టార్ ఇంట్లోనే ఉంటున్నారు. ఇక ఇద్దరూ విడిపోయినా కూడా అధికారికంగా ప్రకటన లేదు. కానీ ఇద్దరూ కూడా వేరువేరుగా ఉంటున్నట్టు వారి పోస్టులు, ఫోటోలు, వారి ఇళ్లలో జరుగుతున్నటువంటి శుభకార్యాల్లో కూడా ఇద్దరూ కూడా ఎక్కడా కనిపించడం లేదు. దీంతో అభిమానులు ఇద్దరు విడిగానే ఉంటున్నారనే క్లారిటీ వచ్చింది. కానీ కొన్ని పోస్టులు గమనిస్తే ఇద్దరు పోస్టులు కూడా విడిపోయినట్టే అనిపిస్తున్నవి కూడా. మెగా అల్లుడు తన కూతురు నవిష్కను ఇంటికి తీసుకువచ్చి ఎమోషనల్ పోస్టులు పెట్టడంతో విడాకులు కన్ఫర్మ్ అయ్యాయి. అప్పటి నుంచి శ్రీజను విడాకుల గురించి అడుగుతూ ఉంటారు నెటిజన్లు. కానీ వీటి విషయంలో ఇప్పటికీ శ్రీజ స్పందించలేదు. తన బిజినెస్ను స్టార్ట్ చేసి ఫుల్ బిజీ అయిపోయారు ఈ మెగా కూతురు. అయితే రీసెంట్గా శ్రీజ తన ఇన్స్టా స్టోరీలో అందరి ప్రశ్నలకు ఒకే విధంగా సమాధానం అందించింది. ఎవరైనా తమను తాము ఏ స్థాయిలో ఊహించుకుంటారో అదే స్థాయిలో చూస్తారని, అదే స్థాయి కావాలి అనుకుంటారు. ఇదే ఎన్నో ప్రశ్నలకు సమాధానం అంటూ తెలిపింది శ్రీజ. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు కళ్యాణ్ దేవ్ గురించి పెట్టిందా లేక విడాకుల గురించి అడిగేవారికి పెట్టిందా అంటూ సతమతమవుతున్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్ చిరంజీవి కుమార్తె శ్రీజ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గతంలో ఆమె ఒక వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకుంది. పెళ్లి కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఈ సంఘటన గతంలో హాట్ టాపిక్గా మారింది. ఈ జంటకు ఓ పాప కూడా పుట్టింది. కానీ కొన్ని మనస్పర్ధల వల్ల కొద్ది కాలం తర్వాత ఇద్దరు విడిపోయారు. ఇక కూతురు బాధను చూడలేక కళ్యాణ్ దేవ్కిచ్చి రెండో వివాహం చేశారు మెగాస్టార్. ఇద్దరికీ కూడా తర్వాత ఒక పాప పుట్టింది. ఆమె పేరు నవిష్క. ఇద్దరూ చాలా బాగానే ఉన్నారు. ఆయన కూడా ఇండస్ట్రీలో మంచిగా హీరోగా పలు సినిమాలు కూడా చేశారు. కలిసిమెలిసి ఉంటున్నారు అనుకునే లోపే వారి పోస్టులు అభిమానుల్లో గుబులు పుట్టించాయి.